సంగారెడ్డి జిల్లా సదాశివపేట వై.ఎం.ఆర్ ఫంక్షన్ హాల్లో వికాస్ ఒకేషనల్ జూనియర్ కాలేజ్ ఆధ్వర్యంలో ఫ్రెషర్స్ పార్టీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సంగారెడ్డి జిల్లా అడిషనల్ ఎస్పీ సంజీవరావు మరియు రంగాని యువజన సంఘాల సమితి అధ్యక్షులు కూన వేణుగోపాలకృష్ణ, మాజీ జెడ్పీటీసీ సభ్యులు రాజు రాథోడ్, కళాశాల యాజమాన్యం లక్ష్మణ్, సూర్యకిరణ్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అనేటువంటి దాని మీద విచ్చేసిన మిమ్మల్ని చూస్తుంటే నాకు ఎంత బాగా అనిపిస్తుంది అంటే, భారత మాత భారత మాత గర్వించదగ్గటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎక్కడంటే మన వికాస్ వొకేషనల్ కాలేజ్ సంబంధించిన విద్యార్థులు, అది మీరైనటువంటి విషయాన్ని అయితే సగర్వంగా మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు సమయము ఒకటి ఇరవై నిమిషాలు అవుతుంది. కరెక్ట్ రెండు గంటలకి భోజనం చేస్తాను. కానీ మీ అందమైన ముఖాలు చూసిన తర్వాత, మీ ఆలోచన చూసిన తర్వాత నా కడుపు నిండిపోయింది అనేటువంటి విషయాన్ని అయితే మరొకసారి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తాను. అది ఎంత ముద్దుగున్నాయి ముఖాలు చూస్తుంటే, ఎంత చాలా చక్కగా ఉన్నాయంటే నిజంగా చెప్తున్నా కదా, చాలా మంది హీరోయిన్లను చూస్తా, హీరోలను చూస్తా, వాళ్ళు ఒక ఈచ్ అంతా ఏమో ఏం పెట్టుకుంటారు, మేకప్ పెట్టుకుని వస్తారు. మాకు సంబంధించినటువంటి వికాస్ వొకేషనల్ సంబంధించినటువంటి విద్యార్థులు కానీ మా విద్యార్థులు కానీ ఎంత చక్కగా ఉన్నారంటే ఆ హీరోలకు హీరోలకు తీసుకోనేటువంటి అందం అది మీ సొంతమైనటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. వికాస్ వికాస్ అంటే మన యొక్క వికాసం, ఎంత అద్భుతమైన వికాసం కావాలనేటువంటి దాని మీద మంచి నామకరణం చేసినటువంటి మా లక్ష్మణ్. లక్ష్మణ్ నిజంగా చెప్తున్నా కదా, అపారమైనటువంటి అనుభవం ఉన్నది మీకు. మన వొకేషనల్ సంబంధించినటువంటి దాని మీద అపారమైన అనుభవం ఉన్నది. ఆ అనుభవంతోనే చాలా మంది అనుకుంటారు ఏదో వాళ్ళకి సంబంధించిన.
మీ కళాశాల ప్రిన్సిపల్, యువజన సంఘాల రాష్ట్ర ప్రతినిధి కొన భాను గారు, ఇంకో ముఖ్య అతిథి, డియర్ స్టూడెంట్స్, నిన్నే మన మీ ప్రిన్సిపల్ దగ్గరికి వచ్చి ఒక మాట అడిగాను. వొకేషనల్ కోర్స్ స్టూడెంట్స్ ఫ్రెషర్స్ ఉన్నారు సార్, మా ఓపెనింగ్ ఫంక్షన్ రమ్మని చెప్పేసి. నేను ఒక మీటింగ్లో ఉన్నాను, ఫోన్ చేస్తా ఉన్నాను, చెప్పినాను ఏ మీటింగ్లో ఉన్నా మీ మీటింగ్కి వస్తాను తప్పకుండా అని చెప్పేసి. బాబు నేను విన్నానమ్మా, అరే బాబు చిన్నపిల్లలతో ఆడుకుంటున్నావు విన్నారా? ఇప్పుడు వీళ్ళందరూ ఎస్ఎస్సి కాగానే వచ్చినారా, ఇంటర్మీడియట్ తర్వాత వచ్చినారా? ఓన్లీ ఎస్ఎస్సి తర్వాత వచ్చారు కదా, ఎస్ఎస్సి తర్వాత వచ్చినారు. ఇంకో టూ ఇయర్స్ తర్వాత వీళ్ళందరూ జాబ్లోకి వెళ్తారు, వీళ్ళందరూ జాబ్లోకి వెళ్తారు. మీరందరూ అనుకుంటారు, అబ్బాయి ఏంది వొకేషనల్ కోర్స్, అసలు మాకు ఆ సమాజంలో విలువ లేదు, మేము చిన్న ఉద్యోగస్తులము అని చెప్పి మీరు ఫీల్ అవుతూ ఉంటారు.
ఈ వ్యవస్థలో ఎంతమంది డాక్టర్లు ఉన్నారు, ఎంతమంది ప్రొఫెసర్స్ ఉన్నారు, ఎంతమంది కలెక్టర్లు ఉన్నారు, ఎంతమంది ఎస్పీలు ఉన్నారు, వాళ్ళందరి సక్సెస్ అంతా కూడా వొకేషనల్ స్టాఫ్ మీదనే ఆధారపడి ఉంటుంది. వొకేషనల్ స్టాఫ్ ఎంతో పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో నేను ఈ కన్ను ఆపరేషన్ చేసుకుంటే, చిన్న వొకేషనల్ కోర్స్ చేసిన పిల్లలు నా ఆపరేషన్కి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ కష్టపడి వాళ్ళు నన్ను కంట్రోల్ చేసినారు. జస్ట్ డాక్టర్ వచ్చేసి ఒక రెండు నిమిషాలు ఆపరేషన్ చేసి వెళ్ళిపోయినారు.